నమస్తే అవధాని. సాధారణంగా మనలో చాలామందికి అలవాట్లు చాలా కాలంగా వచ్చి ఉంటాయి. దాంట్లో పెద్ద ఇదే లేదు. కొన్ని మంచి అలవాట్లు అవుతాయి, కొన్ని చెడ్డ అలవాట్లు అవుతాయి. ఏ అలవాటైనా సరే you can miss it for one day. If you miss it for twice in a row, అంటే వరుసగా కంటిన్యూస్గా ఒక 2 రోజులు కనుక మీకు మిస్ అయితే your brain will tune to be comfortable with missing those routines. అది చాలా కన్వీనియంట్గా అనిపిస్తుంది అనమాట. ముఖ్యంగా when you are with a discipline, ఒక పద్ధతి ప్రకారం మీరు కనుక ఉండడం అలవాటు చేసుకుని ఉంటే, అది కేవలం అలా ఉన్నవాళ్ళ గురించి, మిగిలిన వాళ్ళ గురించి కాదు, ఉంటే అంటే if you want to follow a discipline, అది ఏమవుతుందంటే you should follow it in 100% religious systems. అసలు దానికి కొంచెం కూడా బెసికే అవకాశం ఉండదు. అటువంటప్పుడు కొంచెం రిలాక్సేషన్ వస్తే బా, అంటే this is a psychological clash between a mind and thought. మీకేమో మనసు ఏమనిపిస్తుంది, అబ్బా ఈ ఒక్కరోజుకి వాళ్ళు మిస్ అవుతుంది, ఏముంది ఒక్కరోజే కదా. రెండో రోజుకి అది అలవాటు అయిపోతుంది. ఒకరోజు మిస్ అయితే ఆ ఒక్క రోజునే మీరు లిమిట్ చేసుకోగలిగితే the result will be something different. But continuously missing for 2 days in a row, వరుస 2 రోజులు మిస్ అయితే మూడో రోజు మీకు అలవాటు అయిపోతుంది. అంటే మీరు అలవాటు గురించి వేరేగా చెప్పారు, ఇది వేరేగా చెప్పారు కదా అంటే కాదు. అంటే మనం ఒక సిస్టమ్ని ఎవాల్వ్ చేసుకుని సిస్టమ్ని ఫాలో అవుతున్నప్పుడు సిస్టమ్ని మిస్ అవ్వడానికి మనసు ప్రేరేపిస్తూ ఉంటుంది. అంటే nobody wants a strict discipline always. And సహజంగానే మనసులో మనకి భయాలు సందేహాలు ఎలా ఉంటాయో ఇది కూడా అటువంటిది. ఇది ఏం చేస్తుంది అంటే, ఏ పర్లేదు ఓ రోజు స్కిప్ చేయి, ఏ ఒక్కరోజే కదా, ఆ ఒక్కరోజే అన్న skipping make it continue to 1 week, then it follows. ఏముంది, నేను 4 రోజులు లేవలేదు, ఏమైనా అయిపోయిందా, ఏమైనా కంపులు మునిగాయా, ఈ షెడ్యూల్స్ ఏమైనా దెబ్బతిన్నాయా, ఇవి వస్తాయి. ఓకే, ఓ రోజు వాకింగ్ మిస్ అయింది, because you are late, walking miss అయింది, ఓకే మిస్ అవ్వని. ఒకరోజు వాకింగ్ మిస్ అయితే ఏమైంది, 4 రోజులు వాకింగ్ మిస్ అయితే ఏమైనా అయిపోయిందా, అర్జెంటుగా నీకు ఏమైనా బీపీ షుగర్లు పెరిగిపోయాయి కాదు కదా. ఇలా అంటే మనం చేసిన ఒక పొరపాటుని సమర్థించుకోవడానికి అవసరమైన కారణాలన్నీ వెతకడం మొదలవుతుంది మనసు. ఎందుకంటే it feels okay right. కానీ if you want a strict discipline, never miss this for the second day. That's a strict rule. ఎందుకంటే ఇందుకే నాకు యూజువల్గా పొద్దుట లేచి అలవాటు ఉంది. గత 4-5 రోజులుగా పొద్దుట లేవట్లేదు. అంటే ఇది కాస్త కంఫర్ట్ అనిపిస్తుంది మనసుకి, శరీరానికి. అంటే ఈ మనసు శరీరాలు అన్నవి మీ మాట వినవు. అవి ఏం చేస్తాయంటే they feel relaxed, they feel happy to be relaxed, they feel happy to be comfort, they don't want any strict discipline. Strict discipline కావాలి అనేది మీకు మీరు నిర్ణయించుకుని మీ బుద్ధిని మనసుని తదనుగుణంగా మీరే ఇచ్చేసుకోవాలి. అంటే ఎస్, గడియారం ఉంది, 3 గంటలకు 3 గంటలు కొడుతుంది అంతే. 3 గంటలంటే మూడే, 3 గంటలకు ఒక నిమిషం ఒక నిమిషం ఇటు ఒక నిమిషం అటు ఉండదు. ఎందుకు ఉండదండి? That is the system, that is the evolution, that's how it is, it was tune to function. మనం అలా చెయ్యం. అలా చెయ్యం గనక ఒక కొంచెం వెసులుబాటు ఉంటాయి. చాలే పోలే. బాగా తిరిగి తిరిగి వచ్చి ఉంటాడు మీ పిల్లాడో పిల్లలో మీ భర్త ఎవరైనా కానివ్వండి, మీ భార్య ఎవరైనా ఆఫీస్ నుంచి ఎక్కడెక్కడి నుంచి తిరిగి వచ్చి ఉంటారు. తిరిగి వచ్చినప్పుడు వాళ్ళకి మీరు ఏదైనా పని చెప్తే they will get so irritated. ఎందుకంటే పొద్దునుంచి తిరిగి తిరిగి వచ్చే శ్రమ పడుతున్నావు ఏమిటి, మాకు ఈ పనులు ఏమిటి, కాసేపు కొంచెం సేపు రిలాక్స్ అవ్వచ్చు కదా, కొంచెం సేపు కూర్చొని అవ్వచ్చు కదా అంటే కదా. అదే వాళ్ళంతా తిరిగి వచ్చిన తర్వాత కూడా if some friend and someone they feel good with them, maybe ఆఫీస్లో ఫ్రెండ్స్ అవ్వచ్చు లేదా ఓల్డ్ క్లాస్మేట్స్ అవ్వచ్చు, who ever it is, ఇచ్చేసారు అనుకోండి, they don't feel this irritation. Reason ఏమిటి? సేమ్ పర్సన్, సేమ్ స్ట్రెయిన్. అంతకుముందు మనకి చెప్పిన ఆఫీస్ నుంచి తిరిగి రావడము, ట్రాఫిక్, హడావిడి అంతా same person, the same, but the attitude, they change the attitude for better. అంటే ఎవరో వాడు నాకు ఇష్టమైన వాడు ఫోన్ చేసాడు, ఫలానా మా ఆఫీస్ ఇన్ఛార్జి ఆయన నాకు ఫేవరబుల్గా ఉంటాడు అని ఫోన్. అంటే this is how people respond. అలాగే ఈ డిసిప్లిన్ విషయంలో కూడా if you feel it is good for you, if you feel it only keeps you in momentum, ఖచ్చితంగా ఇది మాత్రమే నన్ను ఒక సిస్టంలో ఉంచుతుంది అనే ఫీలింగ్లో మీరు ఉంటే you accept it. లేకపోతే ఏ 2 రోజులు మిస్ అయ్యా పర్లేదు, 3 రోజులు మిస్ అయ్యా ఏం పర్లేదు, 4 నథింగ్ ఏముంది, 4 రోజులు మిస్ అయితే ఏమైనా అయిపోయింది. So never try to miss continuously for 2 days, that is one. And never allow your body To control your systems. ఎందుకంటే బాడీ ఎప్పుడు కంఫర్ట్ ఉండదు. ఏసీలో ఉంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఎండ వచ్చినప్పుడు ఏసీలో ఉంటే చాలా కంఫర్టబుల్ ఉంటుంది. ఎండ వచ్చినప్పుడు ఏసీలో ఉంటే ఇంక ఉద్యోగాలు చేయక్కర్లేదు బయటకు వెళ్ళి కదా, అంతే కదా. Body wants comfort and mind tilts towards that if you allow. ఇక్కడ ఇది ఉంది ఒక ట్యాగ్, if you allow అనేది it's all what you have to decide with your brain and mind. లేకపోతే ఎస్ కంఫర్ట్ అని ఉంటుంది. అందుకని try to not to miss discipline even for one day. One day పొరపాటున మిస్ అయితే మిస్ అవ్వచ్చు అనేది ఇది. నేను ఎప్పుడో చిన్న చర్చ వచ్చినప్పుడు ఎక్సర్సైజ్ గురించి యూట్యూబ్స్లోను వీటిలోను సోషల్ మీడియాలోను వస్తుంది. If you exercise for 5 days it's okay, at least 5 days. తర్వాత 2 రోజులు స్కిప్ చేసినా పర్వాలేదు. అదే ఊరికే ఓకే రైట్. అది ఎవరు ఎందుకు చెప్పారు అనేది నాకు తెలియదు. కానీ ఒకరోజు మిస్ చేస్తే రెండో రోజు ఖాయంగా మిస్ అవుతారు, ఏం డౌట్ లేదు. ఎందుకంటే ఏ ప్రిఫరబుల్ సాటర్డే సండే ఆఫీస్ ఉండదు, they are working night, ఏ 5 రోజులు చేస్తున్నాం కదా సార్, ఇట్లా తయారవుతుంది. అందుకని నెవర్ గివ్ ఏ మిస్.